భద్రాచలంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. మిథిలా స్టేడియంలో సీతారాముల కళ్యాణ వేడుకలు వేద పండితులు ఘనంగా నిర్వహించారు. గోదావరి జలాలతో కళ్యాణ వేదిక శుద్ధి చేశారు. రామదాసు చేయించిన ఆభరణాలు రామయ్యకు పచ్చలహారం, సీతమ్మకు చింతాకు పథకంతో అలంకరించారు. రామదాసు చేయించిన మంగళసూత్రంతో అభిజిత్ లగ్నంతో సీతారాముల కళ్యాణాన్ని వేద పండితులు జరిపించారు. సీతారాముల వారికి వేద పండితులు ముత్యాల తలంబ్రాలు పోశారు. శ్రీరామ జయరామ జయ జయ రామ అంటూ భక్తులు చేసిన జయ జయ ధ్వానాలు, వేద పండితుల మంత్రోచ్చారణలు, కళ్యాణ తంతును ఆద్యంతం వర్ణిస్తూ పండితుల ప్రసంగాలు, మంగళ వాయిద్యాలతో మిథిలా స్టేడియం వైకుంఠాన్ని తలపించింది. పవిత్ర పుణ్యక్షేత్రమైన భద్రాచలంలో జరిగిన సీతారాముల కళ్యాణ వైభవాన్ని తిలకించడానికి ఉమ్మడి తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒడిశా ప్రాంతాల నుంచి భక్తులు తరలిరావడంతో భద్రాద్రి భక్తజన సందడితో మునిగిపోయింది. సరిగ్గా 12 గంటలకు భక్తుల జయ జయ ధ్వానాల మధ్య అభిజిత్ లగ్నంలో వధూవరుల శిరస్సుపై జీలకర్ర బెల్లం ఉంచారు. దశరథ మహారాజు, జనక మహారాజు, భక్త రామదాసు చేయించిన 3 మంగళసూత్రాలను భక్తులకు అర్చక స్వాములు చూపించి సరిగ్గా 12 గంటల 6 నిమిషాలకు మాంగళ్యధారణ గావించారు. అనంతరం నూతన వధూవరులకు ఆండాలమ్మ శ్రీరంగనాథుని ప్రబోధంతో వైష్ణవ సంప్రదాయంగా బంతులాట కార్యక్రమం నిర్వహించారు. ఆ తర్వాత తలంబ్రాల కార్యక్రమాన్ని 12 గంటల 15 నిమిషాలకి కన్నుల పండువగా నిర్వహించి అష్టోత్తర హారతి స్వామివారికి సమర్పించి కళ్యాణ తంతును ముగించారు. దేవనాథ జీయర్ స్వామి పర్యవేక్షణలో కళ్యాణం జరగగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ, కలెక్టర్ ప్రియాంక ఆలా, ఎస్పీ రోహిత్ రాజ్, ఈవో రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
రకంగా కళ్యాణం జరుగుతుంది, ఒంటిమిట్టలో ఒక రకంగా జరుగుతుంది, సింహాచలంలో ఒక రకంగా జరుగుతుంది. కానీ భద్రాచల క్షేత్రంలో మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఉండేటువంటి తెలుగు ప్రజల సంప్రదాయం ఏదైతే ఉన్నదో ఆ సంప్రదాయాన్ని అనుసరించి జరిగేటువంటి కళ్యాణోత్సవం. కళ్యాణము అని చెప్పిన తర్వాత దైవ కళ్యాణం కూడా మనుష్య కళ్యాణం లాగానే జరుగుతుంది. దానికే చెప్తారు, ఏమంటారంటే లోకాచార క్రమేణ అని సంకల్పం చెప్తారు. లోకాచారం అంటే ఏ ఏ ప్రాంతాలలో ఏ ఏ ఆచారాలు ఉన్నాయో ఆ ఆచారాలను తీసుకొని దానితో పాటు చేసేటువంటి విధానం. ఆ ప్రకారంగా తెలుగువారి సంప్రదాయాలను అనుసరిస్తూ చేసేటువంటి కళ్యాణం.
బిడ్డా kcr, నిన్ను నీ పార్టీని 3 నెలల్లో రాజకీయంగా బొంద పెడతామని రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. నల్గొండలో మంత్రి క్యాంపు కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. kcr మా పార్టీని టచ్ చేసి చూడు, మా పార్టీ వీర సైనికులే నీ పార్టీని పునాదులు లేకుండా చేస్తారు, గుర్తుపెట్టుకో బిడ్డ అంటూ కేసీఆర్కు హెచ్చరికలు జారీ చేశారు. గత కొద్ది రోజులుగా నీ కొడుకు ktr ఇలాంటి మాటలే మాట్లాడుతుంటే బచ్చాగాడు రాజకీయాలు తెలియవు పోనీలే అని ఊరుకుంటున్నా. ఇప్పుడు నువ్వు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేస్తారని మాట్లాడవు, నీ మూర్ఖత్వానికి అద్దం పడుతుందన్నారు. ఓ పాస్పోర్ట్ దొంగవు నువ్వు సీఎం కాగా లేనిది కష్టపడి సీఎం పదవిని అలంకరించిన రేవంత్ రెడ్డికి నీకు పోలిక అంటూ ఎద్దేవా చేశారు.
పార్టీ కూడా ఓటేస్తారా? ఒక్క సీటు రాదు. 12-13 సీట్లు పెట్టుకున్నాం. 15 మిషన్ మా టార్గెట్. 12-13 సీట్లతోని ఇలా పార్లమెంట్లో గెలుస్తున్నాం. ఆ తర్వాత 3 నెలల్లో బీఆర్ఎస్ పార్టీ దుకాణం బంద్ అవుతుంది, ఆ పార్టీ ఉండదని చెప్పి నేను ఖచ్చితంగా చెప్తున్నా. ఆయన అట్లా మాట్లాడుతుంది కాబట్టి వాళ్ళు ఏం కుట్రలు చేస్తున్నా మాకు తెలిసిపోద్ది. కుట్రలు చేయం మేము, మేము చేసే పనులు చూసే వస్తారు వాళ్ళు. నీ పార్టీని బొంద పెట్టేది ఖాయం. ఆ kavitha జైల్లోకి పోయేసరికి మెంటల్ అయింది. ఎట్లా 2 ఏళ్ళు బెయిల్ రాదు, మేము కూడా పోతాం ఫోన్ ట్యాపింగ్లా, కాళేశ్వరంలా, యాదాద్రిలా, మన జిల్లా వాళ్ళు కూడా అలా లోపలికి బెయిల్ వచ్చేది ఉన్నది. kcr గారికి చెప్తున్నాం, నీ బిడ్డను బెయిల్ తెచ్చుకునే ఉపాయం చేసి ఈలో కూడా నువ్వు నీ కొడుకు జైలుకి పోతే మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు డబుల్ బెడ్రూమ్ అనుకున్నాం ఒకటి చెల్లపల్లి జైల్లో కడదామంటే అది సరిపోనట్టుంది. ఎందుకంటే ఈ రావులందరూ పోతట్టున్నారు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గురించి మాట ఎత్తితే మర్యాద దక్కదని చెప్పి సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నాం.
భవిష్యత్తు అంతా ఎలక్ట్రిక్ వాహనాలదేనని రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్బాబు అన్నారు. ఇవి వాహనాల క్రయ విక్రయాల కోసం రూపొందించిన జూ యాప్ను మదన్ మోహన్ యాప్ కో ఫౌండర్లు ప్రణయ్ మహంత్ మల్లికార్జునులతో కలిసి ఆవిష్కరించారు. ప్రకృతికి ఎలాంటి హాని చేయని విద్యుత్తు పనిచేసే వాహనాలు ఎంతో మేలని మంత్రి అన్నారు. ప్రముఖ వ్యాపారవేత్తలు ఎలన్ మస్క్ ప్రపంచంలో మొట్టమొదటిసారిగా విద్యుత్ నడిచే వాహనాల రూపొందించడం యావత్ మానవునికి గొప్ప ఆవిష్కరణ అయిందని అన్నారు. ఈ సందర్భంగా మంత్రి ప్రముఖ వ్యాపారవేత్తలు ఎలన్ మస్క్ ప్రపంచంలో మొట్టమొదటిసారిగా విద్యుత్తు నడిచే వాహనాలను రూపొందించడం యావత్ మానవులకు గొప్ప ఆవిష్కరణ అయిందని అన్నారు. ఈ నేపథ్యంలోనే ఎలన్ మస్క్ సంస్థను hyderabad నగరంలో నెలకొల్పాలని ప్రభుత్వం తరపున విజ్ఞప్తి చేసినట్లు చెప్పారు. పూర్తి మానవ వనరులు అందుబాటులో ఉన్న మహానగరంలో ఈ పరిశ్రమ ఏర్పాటు చేయడం ద్వారా ఎంతో మేలు జరుగుతుందని విజ్ఞప్తి చేసినట్లుగా చెప్పారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సైతం భవిష్యత్తులో పెను మార్పులు సృష్టించనుందని అన్నారు. దీనిని గుర్తించిన తమ ప్రభుత్వం రాష్ట్ర రాజధానిలో 500 ఎకరాల్లో ఏఐసిటీని నెలకొల్పేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పారు. ఇందుకోసం జూలై మాసంలో గ్లోబల్ ఏఐ సమ్మిట్ను నిర్వహించనున్నట్లు ఆయన చెప్పారు. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు అన్ని రకాలుగా తమ ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని చెప్పారు.
ఈవీ వెహికల్స్కి సంబంధించిన ఒక ప్లాట్ఫామ్, టూ వీలర్కి సంబంధించిన ఒక ప్లాట్ఫామ్ని డిజైన్ చేసి ఒక వెబ్ బేస్డ్ అప్లికేషన్ని మొత్తం యావత్ దేశ ప్రజలందరికీ ముందట ఉంచుతా ఉన్న మా మహంత్ గారు, అదేవిధంగా ప్రణయ్ గారు, హృదయపూర్వకంగా వారికి మా తరఫున, మా మిత్రులు మదన్ మోహన్ గారు అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. hyderabad కి తెలంగాణ రాష్ట్రానికి ఉన్న ప్రత్యేకత ఏ రాష్ట్రానికి లేదు. ఇక్కడ ఉన్న సాంకేతికపరమైన పరిజ్ఞానం రాబోయే కాలానికి సంబంధించి ప్రకృతికి సంబంధించిన అంశాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు బ్యాటరీ వాహనాలను తయారు చేసిన మొట్టమొదటి ఆలోచన చేసిన ఎలాన్ మస్క్ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని ఈరోజు ఒక సస్టైనబుల్ ఫ్యూచర్ని అందిద్దామని ఆలోచన చేస్తున్న ప్రతి ఒక్కరికి మా రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో వారికి సహకరించే కార్యక్రమం, కార్యాచరణ, ప్రోత్సాహం చేసే ఓ ప్రయత్నం చేస్తుంది.
మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ఆనంద్బాగ్లో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, కార్పొరేటర్లు, నాయకులు పాల్గొన్నారు. మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గం కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా నిలబడ్డ సునీతా మహేందర్ రెడ్డిని గెలిపించాలని మైనంపల్లి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిగా సునీతా మహేందర్ రెడ్డిని గెలిపిస్తే పార్లమెంట్ నియోజకవర్గంలోని అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లు అభివృద్ధి చెందుతాయన్నారు. డబ్బులకు ప్రలోభాలకు లొంగకుండా కాంగ్రెస్ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ఇప్పుడు రియలైజ్ అయ్యారు, కాంగ్రెస్ పార్టీ సరైన పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉంటుందంటే జీవో జీనేదో. ఇక మిగతా పార్టీలు ఎలా ఉన్నాయంటే వాళ్ళు తప్ప ఎవరు బతకొద్దని చెప్పి ఆ విధంగా ముందుకు పోతా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏదైతే మా మహేందర్ రెడ్డి అన్నకు కూడా హ్యాట్సాప్ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ప్రభుత్వం తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారితో తమిళ్ భవనానికి కమిట్మెంట్ ఇప్పించినప్పటికీ పూర్తి బాధ్యత వహిస్తా, లేకపోతే నా సొంత డబ్బులతో కట్టిస్తా అన్న వాళ్ళు చాలా తక్కువ మంది. ఇలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ రోజు ఏ విధంగా తయారైన సిస్టమ్ అంటే నా ఇంటికి వస్తే ఏం తెస్తావు, నీ ఇంటికి వస్తే ఏమి ఇస్తావు. ఈ సిస్టంలో మరి మహేందర్ రెడ్డి అటువంటి వాళ్ళు చాలా తక్కువ ఉంటారు కాబట్టి అది గమనించాలి. రాజకీయాల్లో మార్పు రావాలి. రాజకీయాల్లో ప్రజలకి ఏమైనా చెయ్యాలంటే రావాలి తప్ప ఒక బిజినెస్ లా మారిపోయింది వ్యవస్థ అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సారీ టు సే this, గత ప్రభుత్వంలో ఐపీఎస్ ఆఫీసర్లు కూడా, ఇది బాధాకరం చెప్పాలంటే, ఎందుకంటే నా నోటీస్ లో ఉంది, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు వీళ్ళు కూడా కరప్షన్ కు నాంది పలికిండ్రు. అంటే ఇటువంటి ఐఏఎస్ ఐపీఎస్ అంటే ఒక సిస్టమ్, క్రమశిక్షణకు మారుపేరు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఉంటుండే గతంలో. ఎప్పుడైతే ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిందో సిస్టమ్ ను మొత్తం భ్రష్టు పట్టించారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మంగళవారం విడుదలైన యూపీఎస్సీ సివిల్ సర్వీస్ పరీక్షల్లో తెలంగాణ బిడ్డలు సత్తా చాటడం పట్ల BRS working president KTR Twitter వేదికగా స్పందించారు. ఆల్ ఇండియా సివిల్ సర్వీసెస్లో సత్తా చాటిన తెలంగాణ బిడ్డలకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. తొలి ప్రయత్నంలోనే జాతీయ స్థాయిలో 3వ ర్యాంకు సాధించి తెలంగాణ ఖ్యాతి చాటిన పాలమూరు బిడ్డ అనన్యారెడ్డికి ప్రత్యేక అభినందనలు చెప్పారు. వరుసగా రెండోసారి తెలంగాణ బిడ్డకు జాతీయ స్థాయిలో 3వ ర్యాంకు రావడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. 100లోపు 4 ర్యాంకులు సాధించిన తెలంగాణ బిడ్డలు దోనూరు అనన్యారెడ్డి, నందాల సాయి కిరణ్, కేన్ చందన జాహ్నవి, మెరుగు కౌశిక్లకు వారి తల్లిదండ్రులకు శుభాభివందనలు. సివిల్స్ పరీక్షలో తెలుగు రాష్ట్రాల నుంచి 60 మంది ఎంపిక కావటం అనేది ఎంతో ఆనందాన్ని ఇచ్చే వార్త. ప్రతిష్టాత్మక సివిల్స్లో కొన్నేళ్లుగా తెలంగాణ నుంచి మన విద్యార్థులు సత్తా చాటుతుండటం గర్వంగా ఉంది. సివిల్స్ సాధించిన తెలుగు రాష్ట్రాల అభ్యర్థులంతా పూర్తి శక్తి సామర్థ్యాలను వినియోగించి దేశ భవిష్యత్ నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషిస్తారని ఆశిస్తున్నా అని KTR ట్వీట్ చేశారు. శ్రీరామనవమి సందర్భంగా కూకట్పల్లిలో శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణం అట్టహాసంగా జరిగింది. ఈ మహోత్సవానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి కేటీఆర్తో సహా స్థానిక ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, ఎమ్మెల్సీలు నవీన్ కుమార్, శంభీపూర్ రాజు హాజరయ్యారు. మాజీ మంత్రి KTR సీతారామచంద్రస్వామి ఆలయంలో వేద పండితుల ఆశీస్సులు తీసుకున్నారు. అనంతరం సీతారామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. కూకట్పల్లిలో 432 సంవత్సరాల క్రితం నిర్చిన సీతారామచంద్రస్వామి ఆలయ పునర్నిర్మాణం తర్వాత దాదాపు వేల మంది భక్తులు స్వామివారి కళ్యాణంను తిలకించారు.
చిన్నగా ఆంజనేయ స్వామి ఉంటాడమ్మా. 436 చరిత్ర 36 చరిత్ర ఇది పునరాసుంది. చాలా వైభవంగా, చాలా చాలా వైభవంగా చెప్పారు. మరి ఇంతటి వైభవం సంతరించుకుంది ఈ యొక్క కుటుంబానాం ఓం రామాయ నమః, రామభద్రాయ నమః, రామచంద్రాయ నమః, శాశ్వత శ్రీమతే నమః, రాజేంద్రాయ నమః, రఘువంగవాయ నమః, జానకీ వల్లభాయ నమః, జైత్రాయ నమః, పితామిత్రాయ నమః, జనార్దనాయ నమః, విశ్వామిత్ర ప్రియాయ నమః, కాంతాయ నమః, శరణత్రాణదత్రాయ నమః, శ్రీరామచంద్ర స్వామి పరబ్రహ్మణే నమః. ఇమాని పత్ర పుష్పాణి సమర్పయామి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి
బీజేపీ గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్కు hyderabad పోలీసులు షాకిచ్చారు. శ్రీరామనవమి సందర్భంగా ఆకాష్పురి హనుమాన్ టెంపుల్ నుండి హనుమాన్ వ్యాయామశాల వరకు రాజాసింగ్ నిర్వహించనున్న శోభాయాత్రకు పోలీసులు అనుమతి నిరాకరించారు. ఎలక్షన్ కోడ్ ఉండటంతో అనుమతి నిరాకరించారు పోలీసులు. ప్రతి ఏడాది ఆకాష్పురి టెంపుల్ నుండి ఎమ్మెల్యే రాజాసింగ్ శోభాయాత్ర నిర్వహిస్తూ వస్తున్నారు. ఇప్పటికే శోభాయాత్రకు సంబంధించిన ఏర్పాట్లను పూర్తి చేశారు. ఈ క్రమంలో శోభాయాత్రకు పోలీసులు పర్మిషన్ ఇవ్వకపోవడాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు రాజాసింగ్. ఈ మార్గాల్లో వెళ్తే శాంతి భద్రతల సమస్య తలెత్తుతుందన్న పోలీసులు కోర్టుకు తెలిపారు. దీంతో పోలీసులు సూచించిన మార్గాల్లోనే శోభాయాత్ర నిర్వహించాలని హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. శోభాయాత్రకు అనుమతులు ఇవ్వకపోవడంతో పోలీసులపై రాజాసింగ్ ఫైర్ అయ్యారు. అనుమతి లేకుండా ఖచ్చితంగా శోభాయాత్ర నిర్వహిస్తామని రాజాసింగ్ అంటున్నారు. భారీ సంఖ్యలో రామభక్తులు శోభాయాత్రలో పాల్గొంటారని, ఏమైనా అనుకోని ఘటనలు జరిగితే పోలీసులే బాధ్యత వహించాలని రాజాసింగ్ అన్నారు. పోడూరు గ్రామంలో శ్రీ సీతారాముల దేవాలయం సందర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి etalarajender. అనంతరం దేవరంజల్ శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవంలో etalarajender పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు.
అస్మిన్ గ్రామే స్థితా ఫలపురుషార్థసిద్ధ్యర్థం మనోవాంఛా ఫలసిద్ధ్యర్థం ఇష్టకామ్యాభివృద్ధ్యర్థం రామచంద్రస్వామి సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం కరిష్యే కలశారాధనం కరిష్యే. కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రసమాశ్రితః కుక్షౌ సర్వే సప్త
శ్రీరామనవమి సందర్భంగా ఎల్బీనగర్ నియోజకవర్గంలోని వివిధ దేవాలయాల్లో సీతారాముల వారి కళ్యాణంలో ఎల్బీనగర్ శాసనసభ్యులు శ్రీ దేవిరెడ్డి సుధీర్ రెడ్డి దంపతులు పాల్గొన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి వారి సతీమణి రజనీరెడ్డి సీతారాముల కళ్యాణంలో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు, సీనియర్ నాయకులు, పలు డివిజన్ల అధ్యక్షులు, ఉద్యమకారులు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చారు. శ్రీరామనవమి సందర్భంగా ముషీరాబాద్ నియోజకవర్గంలోని రామాలయాలు, హనుమాన్ దేవాలయాల్లో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. చిక్కడపల్లి వివేక్ నగర్ ఆంజనేయ స్వామి దేవాలయంలో వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య సీతారాముల కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు. అనంతరం అన్నదాన ప్రసాద వితరణ జరిగింది.
ముక్తహస్తా భవతాం శ్రీరామ వైవాహిక సావధాన శుభలగ్నే సావధాన సుముహూర్తే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన శ్రీ గోపాలకరే రాత్రాక్షతారోపణం కన్యా శ్రీలక్ష్మీ.
రాజేంద్రనగర్ సర్కిల్ అత్తాపూర్ రాంబాగ్ రాముని దేవాలయంలో దాదాపుగా 500 సంవత్సరాల చరిత్ర దేవాలయంలో శ్రీరామనవమి సందర్భంగా రామనవమి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. దాదాపు 5000 మంది భక్తులు పాల్గొన్నారు. శ్రీరాముని వివాహ కార్యక్రమంలో జై శ్రీరామ్ అని నినాదాలతో ఆలయమంతా మారుమోగింది. ఈ ఆలయ ప్రత్యేకత రాముని ప్రత్యేకంగా ఇక్కడ నిలిచాడని 500 సంవత్సరాల చరిత్ర గల దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. రామనవమి ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరము కూడా ఘనంగా నిర్వహించారు. పోలీసులతో పాటు రాజకీయ నాయకులు, యువకులంతా ఈ కళ్యాణంలో పాల్గొన్నారు.
కంకణ ముహూర్తం జరిగింది. కంకణాలు, అలాగే ఇక్కడ బ్రాహ్మణులు కూడా కంకణం కట్టుకున్నారు. కంకణం ఎందుకు కట్టుకున్నాము అంటే మేము ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చాము, అన్నీ తిరిగి వచ్చాము. తిరిగి వచ్చినా సరే మనకి ఇక్కడ శుద్ధిగా ఉండాలని ఈ కంకణం కట్టుకోవడం వల్ల, ఆ రాముల వారి యొక్క ఆశీర్వాదం వల్ల మాకు శక్తి, బలము, ధైర్యము అన్నీ కలిగించి ఆ భగవంతుడి మంత్రరూపేణ కళ్యాణం దంపతులు.
మహేశ్వరం నియోజకవర్గం రామకృష్ణాపురం డివిజన్ అల్కాపురి సాయిబాబా ఆలయ కమిటీ ఆహ్వానం మేరకు అల్కాపురి పార్కులో శ్రీరామనవమి వేడుకల్లో ముఖ్య అతిథిగా మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు టీపీసీసీ మెంబర్ దేప భాస్కర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో యువజన కాంగ్రెస్ పార్టీ గట్ల రవీంద్ర, కృష్ణారెడ్డి, కళ్యాణ్ యాదవ్, సైదులు, హంసభాస్కర్, సంతోష్, కాలనీవాసులు తదితరులు హాజరై సీతారాముల కళ్యాణం వీక్షించి తరించారు. అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు శేషాద్రి వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీనివాసులు. కొన్ని సంవత్సరాలుగా శేషాద్రి వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా సీతారాముల కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తున్నామని, దీనికి సహకరిస్తున్న కమిటీ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. 500 సంవత్సరాల తర్వాత అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠించడం ఆనందంగా ఉందని తెలిపారు. బాలరాముని ప్రతిమను పోలిన విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ వివాహ మహోత్సవం నిర్వహించడాన్ని వివరించారు. ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురవాలని, పాడి పంటలు, అన్నదాతలు సుఖంగా ఉండాలని శ్రీనివాసులు తెలిపారు.
ఈ సీతారాముల కళ్యాణంకి వచ్చేసినటువంటి భక్తులందరికీ మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరగడానికి ప్రత్యేకంగా మా అసోసియేషన్ మెంబర్స్ చాలా సహకరించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మేము ప్రతి సంవత్సరము ఈ శేషాద్రి అపార్ట్మెంట్లో శ్రీ సీతారాముల కళ్యాణం మహోత్సవం ఎంత అంగరంగ వైభోగంగా జరుపుకుంటాము. ఈ సంవత్సరం కూడా అదే రీతిలో జరుపుకున్నాము. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠించడము గొప్ప కార్యక్రమము. అయోధ్య రామ మందిర నిర్మాణం పూర్తి కావడము, తర్వాత ఈ కళ్యాణ మహోత్సవానికి అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠించిన అటువంటి ప్రతి రూపాన్ని మేము వెతికి మన ఈ కళ్యాణానికి తీసుకురావడము మనకు చాలా సంతోషము, అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఈ సంవత్సరము ప్రతి సంవత్సరము వర్షాలు సకాలంలో పడి పంటలు సమృద్ధిగా పండి ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలని, తాగునీటి సాగునీటి ఏ ఇబ్బంది ఉండకుండా అందరూ సంతోషంగా ఉండాలని, ఆ తర్వాత విశ్వశాంతి ప్రసాదించాలని మన అందరి తరఫున, అసోసియేషన్ వారి తరఫున నేను ఆ శ్రీ సీతారామ స్వాములని వేడుకుంటున్నాను. ఇది.
శ్రీరామనవమి సందర్భంగా చిక్కడపల్లి గణేష్ ధ్యాన మందిరం బాపూజీ యూత్ అసోసియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణం కన్నుల పండుగగా నిర్వహించారు. సీతారాముల కళ్యాణ మహోత్సవంలో 25 జంటలు కూర్చొని పూజలు నిర్వహించారు. గత 14 సంవత్సరాలుగా సీతారాముల కళ్యాణాన్ని నిర్వహిస్తున్నామని నిర్వాహకులు చెప్పారు. వేద పండితుల మంత్రాలతో కళ్యాణం ఘనంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తిలకించారు. ప్రతి సంవత్సరం భక్తులు పెరుగుతున్నారని, సీతారాముల కళ్యాణం అనంతరం 1500 మందికి పైగా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
ఈ కళ్యాణము బాపునగర్, చిక్కడపల్లి బాపునగర్ శాంతినికేతన్ గ్రౌండ్స్లో గత 12 సంవత్సరాలుగా చేస్తున్నాము.
హిరణ్యదాదత్యన్నమస్మై. ఇవ్వండి.
ఇది 13వ సంవత్సరము. ప్రతి సంవత్సరము దాదాపు 1200 నుంచి 1500 మంది వరకు అన్నదానము, ఇంకా 25 గంటల వరకు కళ్యాణంలో కూర్చోవడం జరుగుతుంది.
వాళ్ళు స్వామివారికి పెదాలకు అలా చూపించి ఆ 18వ లేట్ పక్కకి 3 సార్లు
ఇది గణేష్ ధ్యాన్ మందిర్ బాపూజీ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము.
అల్లుడు గారికి మధుపర్కం తిప్పిస్తున్నారు.
బాపునగర్, చిక్కడపల్లి. కళ్యాణానికి 20 నుంచి 25 మంది జంటలు కూర్చుంటారు. మధ్యాహ్నం అన్నదానానికి 1000 నుంచి 1500 మధ్యలో అవుతారు.
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు కళ్యాణాలు?
ఇది 12 కంప్లీట్ అయిందండి. ఇది 13వ సంవత్సరం.
ఇక్కడ ప్రత్యేకమైన ఏమైనా ఉందా కళ్యాణం ఇక్కడ వచ్చిన వాళ్ళకి?
ఏం లేదండి, మామూలుగా అందరు సాధారణంగా పాల్గొనాలి, అంత కామన్గా కూర్చొని మామూలుగా సాధారణ భక్తులలాగానే
స్వామివారు
అయ్యా కొద్ది వెనక్కి
చేసుకోవాలి స్వామివారి భక్తులు.
బాపూజీ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణేష్ ధ్యాన మందిర్లో మేము గత 13-14 సంవత్సరాల నుంచి కళ్యాణం బ్రహ్మాండంగా చేస్తున్నాము.
జరుగుతుంది. మధుపర్కో మధుపర్కో మధుపర్క కూర్చోండి.
ముందు చిన్నగా స్టార్ట్ చేసినాం, ఈ రోజు వేల వేల మంది వస్తున్నారు జంటలు.
మీరు ఆచరణ చేసి స్వామివారికి ఒకసారి నీళ్ళు చూపించి వదిలేసేయండి.
కొన్ని జంటలు అయితే మేము కళ్యాణంలో కూర్చుంటాం, మేము కళ్యాణంలో కూర్చుంటాం.
ఓం తిరాచామేత పరిపృత్యా సకృతోపస్పృశ సవ్యం పాణిం పాదో ప్రక్షది తిరాతిక్షసి శ్రోత్రే పూర్వే
మా అదృష్టమో వాళ్ళ అదృష్టమో భావిస్తున్నాం. మేము ఈ సాంప్రదాయాన్ని పాటిస్తూ ఈ కార్యక్రమాన్ని చేస్తూ మాకు చాలా ఆనందంగా ఉంది.
ఈరోజు 2000 మంది వరకు అన్నదానం జరగవచ్చని మేము ఆశిస్తున్నాము. భక్తుల కోరిక, వాళ్ళ ఆశీర్వాదంతో మేము కూడా ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము.
మండుతున్న ఎండల నేపథ్యంలో ప్రజల దాహార్తిని తీర్చడానికి బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ 5వ డివిజన్ కార్పొరేటర్ సింగిరెడ్డి పద్మారెడ్డి తన తల్లిదండ్రులు కీర్తిశేషులు సింగిరెడ్డి నరసింహారెడ్డి, లక్ష్మమ్మ దంపతుల జ్ఞాపకార్థం 5వ డివిజన్ పరిధిలో చలివేంద్రాలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ బి బ్లాక్ ప్రధాన కార్యదర్శి కొత్త కిషోర్ గౌడ్ పాల్గొని చలివేంద్రం ప్రారంభించారు. ఎండలు రోజురోజుకు తీవ్రమవుతున్న నేపథ్యంలో ప్రజలు వాహనదారుల దాహార్తిని తీర్చేందుకు ప్రతి సంవత్సరం తమ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం చలివేంద్రాలు ఏర్పాటు చేస్తామని, ఈసారి కూడా ఎన్ఐఎన్ కాలనీ చౌరస్తాలో చలివేంద్రం ఏర్పాటు చేశామని కార్పొరేటర్ సింగిరెడ్డి పద్మారెడ్డి తెలిపారు. ఈ వేసవి కాలంలో ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, వృద్ధులు, పిల్లలు బయటకు రాకుండా ఉండాలని సూచించారు. చలివేంద్రాలను వినియోగించుకోవాలని ప్రజలకు సింగిరెడ్డి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు, కాలనీల అధ్యక్ష కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు. నాదర్గుల్ గ్రామంలో శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయ నిర్మాణానికి ఉడతాభక్తిగా కిడ్నీ బ్యాంకు డబ్బులను విరాళంగా అందజేశారు అక్కాతమ్ముడు. మన ఊరు మన గ్రంథాలయం founder, Adarsha foundation chairperson G Anitha Reddy పిల్లలు దంత వైద్య విద్యార్థిని జి హరిత, అద్విత్ జి కలిసి శ్రీరామనవమి సందర్భంగా గుడి చైర్మన్ మర్రి నరసింహారెడ్డికి 21,000 అందజేశారు. నూతన ఆలయ నిర్మాణంలో మా పిల్లలు భాగస్వామ్యం కావడం మా అదృష్టంగా భావిస్తున్నామని జర్నలిస్ట్ జి హనుమంతరావు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మర్రి హనుమంతరెడ్డి, మాజీ కౌన్సిలర్ కుమార్ గౌడ్, శ్రీకాంత్ రెడ్డి, లింగారెడ్డి, శంకర్, గజ్జల బాలరాజు, ఆనంద్ రెడ్డి, కృష్ణగౌడ్ సహా ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. సివిల్స్ గ్రూప్ శిక్షణలో విశేష అనుభవం కలిగిన విష్ణు ఐఏఎస్ అకాడమీ hyderabad నగరంలో అద్భుతమైన ఫలితాలతో దూసుకుపోతుంది. All time preparation, program guidance, మెంటర్షిప్తో నేటికి ఆల్ టైమ్ ట్రెండ్ సెట్టర్గా నిలిచిన సంస్థగా గుర్తింపు సాధించింది. విష్ణు ఐఏఎస్ అకాడమీ వ్యవస్థాపకులైన విష్ణువర్ధన్ వ్యక్తిగత ప్రేరణతో యూపీఎస్సీ, ఇతర పోటీ పరీక్షల శిక్షణలో అపార అనుభవం కలిగిన నిపుణుల ప్రసంగాలతో విద్యార్థులకు మరింత లోతైన అవగాహన కల్పించడం ద్వారా ఎక్కువ మార్కులు సాధించేందుకు దోహదపడుతుంది. All time preparation program guidance మెంటార్షిప్తో నేటికి ఆల్ టైమ్ ట్రెండ్ సెట్టర్గా నిలిచిన సంస్థగా గుర్తింపు సాధించి ప్రతి విద్యార్థి పట్ల సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ చూపించే వ్యక్తిగత శ్రద్ధతో ఆయా సబ్జెక్టులపై విద్యార్థుల్లో నిశిత బుద్ధిని పెంపొందిస్తుంది. అంతేకాక విజేతల స్ఫూర్తిదాయక ప్రసంగాలతో నూతన విద్యార్థులను కార్యోన్ముఖులను చేస్తుంది. నైపుణ్యం కలిగిన అధ్యాపకులు తయారు చేసిన నాణ్యమైన కంటెంట్తో అభ్యర్థుల్లో విశ్వాసాన్ని రెట్టింపు చేసి లక్ష్యం దిశగా నడిపిస్తుంది. విష్ణు ఐఏఎస్ అకాడమీ విద్యార్థులకు నిర్వహించే దశల వారీ పరీక్షల ద్వారా ఆయా సబ్జెక్టుల్లో వారిలోని వ్యక్తిగత బలాలు మరియు బలహీనతలను అంచనా వేసేందుకు సహాయపడతాయి. సామాజిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని విన్ సిచ్యువేషన్ విధానాలతో అందుబాటు ఫీజులో కోచింగ్ అందిస్తుంది.
డిపార్ట్మెంటే. అలాగనే మా తమ్ముడు, అందరూ ఆల్ ఎంప్లాయీస్. మేము ఇంటర్మీడియట్లో కూడా 10thలో కూడా కూలికి పోయి చదువుకునే వాళ్ళం అండి. సెలవులు దొరికినప్పుడు కూలికి పోయేవాళ్ళం. మా నాన్నగారి దగ్గర నుంచి మా అమ్మగారి దగ్గర నుంచి నేర్చుకున్న ఒక సిస్టమేటిక్ నేర్చుకున్నాం. మనం చదువుకోవాలి, చదువుకుంటేనే భవిష్యత్తు ఉంటుంది అని దాని మీద ముందుకు వచ్చాను. ఆ విధంగానే మా మేడం పద్మశ్రీ గారు love marriage, inter caste marriage చేసుకున్నాం. వాళ్ళు అప్పరు, మేము లోయరు. అయినా కూడా ఇప్పుడు 30 సంవత్సరాలు కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు మా మధ్యన. పెళ్లి చేసుకునే ముందు ఒక మాట చెప్పాను, పాపైనా బాబైనా ఒక్కళ్ళు చాలు, ఒక్కరే హద్దు ఇంటికి ముద్దు అని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒక కానిస్టేబుల్గా నేను ఉండేటప్పుడు మేము చిన్న కుటుంబం, ఆర్థికంగా వెనక ఏమీ లేదు కాబట్టి ఆ ఒక్క పిల్లల్ని మంచి ఉన్నత చదువులు చదివించాలంటే మనకి ఎంతో భారం వ్యత్యాసం వస్తుంది. అది అందరికీ తెలిసిన విషయం. ఆ ఒక్కరిని కూడా ఈ యొక్క భారతదేశానికి ప్రజలకు ఉపయోగపడేట్టు తయారు చేయాలనేది మా కాన్సెప్ట్. అది మా భార్యాభర్తలు.
19 నుండి సివిల్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. నాకు ఇది 5th attempt. First 3 attempts నాకు ప్రిలిమ్స్ కూడా అవ్వలేదు. ఫోర్త్ అటెంప్ట్లో ప్రిలిమ్స్ అయింది, మెయిన్స్ రాశాను. అప్పుడు మెయిన్స్ ఒక 30-35 మార్క్స్తో పోయింది. ఈ ఇయర్ 3 క్లియర్ అయ్యాయి. ఇది నా ఫస్ట్ ఇంటర్వ్యూ అండి. అయితే నేను 3 ఇయర్స్ ముందు విష్ణు సార్ దగ్గరకు వచ్చాను ఆంథ్రోపాలజీ కోచింగ్ కోసం. అయితే సార్ టెస్ట్ సిరీస్ తీసుకోమని చెప్పారు. నేను అందరితో పాటుగానే రాశాను. అంటే మెయిన్స్ నాకు అప్పుడు ఇంకా మెయిన్స్ రాలేదు, సారీ ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వలేదు నేను. అయినా సరే నేను రాశాను అనమాట మెయిన్స్తో వాళ్ళతో ఈక్వల్గానే. ఆ తర్వాత లాస్ట్ ఇయర్ నాకు పోయింది. అప్పుడు నేను నెక్స్ట్ డేనే సార్ దగ్గరకు వచ్చాను, సార్ ఇలా అయింది అని. సార్ ఏం కాదమ్మా, నీకు ఈసారి వస్తుంది, నువ్వు ఈలోపు టీఎస్పీఎస్సి ప్రిపేర్ అవ్వమని చెప్పారు. నేను అది కూడా సార్ దగ్గర టెస్ట్ సిరీస్ తీసుకొని ఆ టెస్ట్ కూడా రాశాను.
తెలంగాణ రాష్ట్రం నుంచి ఆల్ ఇండియా సర్వీసెస్లోకి రావాల్సిన అవసరం మరింతగా ఉంది. ఆ నేపథ్యంలోనే మొత్తం భారతదేశంలో అత్యధిక కాంపిటీషన్ ఉన్న యూపీఎస్సీ నుంచి ఒక 1000 లోపు ర్యాంక్ సంపాదించడం ఏదైతుందో అది తెలంగాణ సమాజానికే గర్వకారంగా మేము భావిస్తూ ఉన్నాం. ప్రధానంగా వాళ్ళ ఫాదర్ చాలా ప్రగతిశీలంగా మాట్లాడినారు. Really I appreciate him as well as madam. ఎందుకోసం అంటే పిల్లల్ని ఒక అద్భుతమైన దిక్సూచి వైపు నడిపించడంలో తల్లిదండ్రుల పాత్ర ఉంది. బహుశా సంపూర్ణంగా ఆ పాత్రను నెరవేర్చాలని మేము భావిస్తూ ఉన్నాం. అట్లాగే ఉపాధ్యాయుడిగా విష్ణు, వారి అధ్యాపక బృందం కూడా వారి రోల్ ప్లే చేశారు. భారత సమాజం ఆదర్శభరితమైన ప్రభుత్వ ఉద్యోగుల్ని, ప్రభుత్వ ఆఫీసర్లను కోరుకుంటుంది. మన దేశానికి అవసరమైన ఆ సేవలు చేయడంలో తాను తన కర్తవ్యాన్ని భవిష్యత్తులో నిర్వర్తిస్తుందని మేము కోరుకుంటున్నాం.
All India rank 3. Last year కూడా Umaharathi all India rank 3 student. ఈసారి ఆల్ ఇండియా ర్యాంక్ 3, 16, 86, అలా 100లో 3, 50లోపు 2 ర్యాంక్స్ వచ్చాయి.
ఓవరాల్గా 13 ర్యాంక్స్ అయితే ఇప్పటిదాకా వచ్చాయి మాకు. సో ఇలానే హార్డ్ వర్క్ చేసి ఇలాంటి యంగ్ మైండ్స్ని ఫ్యూచర్కి ఒక సివిల్ సర్వెంట్స్ లాగా ఒక బ్యూరోక్రాట్స్లోకి ఎంటర్ అవ్వడానికి మా వంతు సహాయ సహకారాలు ఎప్పటికైనా ఉంటాయని నేను దీన్ని పూర్తిగా మన రియాజ్ సార్ మేమందరం కలిసి the next జనరేషన్కి తోడ్పాటుగా ఉంటామని. Thank you.